శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇట్లు మహాజ్ఞానతిమిరాన్ని ప్రణాశనం చేయనది, అద్వితీయమైనది, ఉత్కృష్టమైనది, శివునిచే చెప్పబడినది అగు విధిని తెలుసుకుని వారందరూ భయమోహ లోభ చింతాదులు వదిలిరి. అతని పాదములపై ప్రణామ పురస్పరంగా పడిరి. వెంటనే ఆ పాదాలను తమ శీర్షములపై మోసిరి. అంత మహేశ్వరుడు ప్రకృతిస్థుడు కాగా ఆ బ్రాహ్మణులందరూ సంతోషించిరి. మహేశ్వరుని ప్రసిద్ధములైన గంధములచే, ఉదకములచే, దర్భలు పుష్పాలతో కూడిన ఉదక మహాకుంభములతో స్నానం చేయించిరి, అభిషేకం చేసిరి. వివిధములైనవి రహస్యములైనవి అగు హుంకారములతో సుస్వరంగా గానం చేసిరి. ఓ దేవా, ఓ దిగంబర, చిరుమువ్వల గమ్ములు ధరించి ఉన్నవాడా, అర్ధనారీ శరీర, సాంఖ్యయోగ ప్రవర్తక, నీకు నమస్కారం. మేఘములు వాహనములుగా కలిగి నల్లని వర్ణం కలవానికి, గజచర్మవాసికి, కృష్ణాజనం అన్నగా నల్లని లేడి చర్మం ఉత్తరీయంగా కలవానికి, పాములు యజ్ఞోపవీతములుగా కలవానికి, చక్కగా నిర్మించబడిన చిత్ర విచిత్ర కుండలములు కలవానికి, మనోహరంగా సమకూర్చబడిన పూలదండలు ఆభరణాలుగా కలవానికి, శ్రేష్టమైన సింహచర్మం వస్త్రంగా కలవానికి, పెద్ద గండ్రగొడ్డలి కలవానికి శంకరుడవైన నీకు నమస్కారం. లోకముల యొక్క హితం కొరకు మరలా లింగం స్థాపించబడగా వర్ణధర్మ పరాయణులమైన మా ముని అయిన ఆ మునిసత్తములు ఆ ధర్మములు నిర్వహించి సేవించిరి. అంతా ఆ మునులయందు సంప్రీతుడై మహేశ్వరుడు ఇట్లు సమాధానం చెప్పెను. మీ తపస్సు చే సంతుష్టుడనైతిని. ఓ సువ్రతులారా, వరమును తీసుకొనడం. అంతా ఆ మునులందరూ మహేశ్వరునికి నమస్కరించిరి. ఆ మునుల్లో గౌతమి, అత్రి, అంగిరసుడు, భృగువు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, సుకేశుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, మరీచి, కశ్యపుడు, సంవర్తుడు మొదలైన మహాతపస్సులు కలరు. వారు మహేశ్వరునికి ప్రణామములు చేసి ఇట్లనిరి. భస్మ స్నానం, నగ్నత్వం, వామత్వం అనగా ఎడమ చేతితో పనులు చేయుట, ప్రతిలోమత్వం అనగా వ్యతిరేకంగా చేయుట, సేవింపతగిన స్థితి, సేవింపదగని స్థితి వీనిని గురించి తెలుసుకుని గోరుచున్నాము. భగవానుడు ఇట్లు అనెను, మీకది చెప్పెదను. ఇప్పుడు ఆ వృత్తాంత సర్వస్వం వివరాలతో చెప్పెదను. నేను సోమునితో కూడి ఉన్న అగ్నిని, సోముడు అన్నింటినూ నన్ను ఉపాశ్రయించుకొని ఉన్నాడు. మరలా లోకములన్నీ కృతాకృతమైన అగ్నిని ఆశ్రయించి ఉన్నవని చెప్పుదురు. స్థావర జంగమాత్మకమైన జగత్తు అనేక పర్యాయాల అగ్నిచే దగ్ధమైంది. భస్మం చే తత్సర్వత్వమును సాధ్యము. ఇది పవిత్రమైనది, ఉత్తమమైనది. భస్మం చే వీర్యమును పొంది సర్వప్రాణులను ఆ భస్మం చే పరిసేచనం చేయును, భూతములపై చల్లును. పవిత్రమైన అగ్ని కార్యములను ఆచరించి వానిలో త్ర్యాయుషం అను పని చేయుదును. త్రాయుషమనగా జీవితకాలమును అనగా ఆయువును కల్పింప చేయుట. నా వీర్యమైన భస్మం చే వ్యక్తి అన్ని బాధల నుండి పరిచితుడగును. శుభమును ప్రకాశింపచేసి దాన్ని వసింపచేయునది అగుట అది భస్మమైనది. అది వెంటనే అన్ని పాపాలను భస్మీకరించుటచే అది భస్మమనబడుచున్నది. పితృదేవతలను ఊష్మ పువ్వులుగా, ఊష్మవులుగా తెలుసుకొనవలెను. దేవతలందరూ సోమసంభవులు అనగా సోమరసం లేక చంద్రుని నుండి పుట్టినవారు అని అర్థం. కదలేవి కదలనివి అయిన ఈ జగత్తు మొత్తం అగ్నిశోములచే నిర్మించబడింది. మహాతేజుడైన అగ్నిని నేనే. ఈ నా అంబిక సోమం. నేను అగ్నిని, సోముడను. నేను ప్రకృతిచే స్వయంగా పురుషుడను. ఓ మహాభాగులారా, అందుచేతనే భస్మం నా వీర్యమని చెప్పబడుచున్నది. నా వీర్యం శరీరంతో కూడా ధరించెదను. ఇది స్థితి. అది మొదలుకుని అశుభములయందు రక్షణార్థం సూతికా గృహములందు భస్మం చే రక్షాక్రియ చేయబడును. భస్మ స్నానమును విశుద్ధాత్ముడై క్రోధమును జయించిన వాడైన అనగా జితేంద్రుడైన వాడు నా సమీపానికి చేరి మరలా తిరిగి వెళ్ళడు. పాశుపతం ఒక యోగం. కాపాల వ్రతం యోగం చే నిర్మితమైనది. ఈ పాశుపత వ్రతం పూర్వం చేయబడింది. అది అతి ఉత్తమమైనది. వివిధములైన ఆశ్రయాలకు సంబంధించిన వారు తర్వాత బ్రహ్మచే సృష్టించబడిరి. లజ్జామోహ భయాత్మకమైన ఈ సృష్టి నాచే కల్పించబడింది. దేవతలు మునులు పుట్టినప్పుడు ఒంటి మీద బట్టతో జన్మించరు. ఇతరులు మానవులు కూడా పుట్టినప్పుడు వస్త్రం లేకుండా నగ్నంగానే జన్మిస్తున్నారు. ఇంద్రియాలను జయింపనిచో వస్త్రములు కలవారైనప్పటికీ వస్త్రములు లేనివారుగానే అగుదురు. వస్త్రమున్నను మానం సంరక్షించబడదు. క్షమ అనగా ఓర్పు, ధృతి అనగా ధైర్యం, అహింస సర్వవస్తువుల యందు వైరాగ్యం, మానవ మానవులందు సమాన దృష్టి ఇవే ఉత్తమమైన లక్షణాలు. భస్మంచే పోయబడిన అంగం కలవాడు పరమేశ్వరుని మనసా ధ్యానం చేయును. చేయకూడని కార్యముల వందల కొలది చేసిన భస్మస్నానం చేసిన వాడు అగ్ని తన తేజస్సు చే వనము కాల్చివేయునట్లు ఆ పాపాలను భస్మం కాల్చివేయును. అందుకే మిక్కిలి ప్రయత్నించి త్రికాలములందు కూడా ఎవ్వడు భస్మం చే స్నానం చేయుదురో ఉత్తర మార్గమున వారు అమృతత్వం అనగా మోక్షమును పొందెదరు. ఎవరు దక్షిణాయనమున అనగా దక్షిణా మార్గమున శ్మశానమును చేరుదురో వారు అణిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, గరిమ, ప్రాకామ్యం, ఈసత్వం, వసిత్వం, అమరత్వం అను అమానుష శక్తులను పొందెదరు. ఇంద్రాదులు ఇతర దేవతలు కామికములైన వ్రతములు ఆచరించి ఉత్కృష్టమైన ఐశ్వర్యం పొంది ప్రథిత తేజస్సులైనారు. మీరందరూ పోయిన మదమోహ రాగులరై తమోగుణ రజోగుణ దోషవర్ణిత స్వభావులై ఈ ఉత్తమమైన విధిని తెలుసుకుని పశుపతికి ప్రియమైన ఈ వ్రతం ఆచరించి ఎవ్వడు పరిశుద్ధుడై శ్రద్ధావంతుడై ఇంద్రియాలను స్వాధీనపరచుకున్నవాడై దీని చదువును అతడు సర్వ పాపాల నుండి విముక్తాత్ముడై రుద్రలోకం చేరును. అమావాస్య నాడు సాంవత్సరిక శ్రాద్ధం చేయుట. ఋషి ఇట్లనెను: ఓ సూత, ఇలాపుత్రుడు రాజైన పురూరవుడు అమావాస్య నాడు ప్రతి మాసం దివమునకు వెళ్ళడవాడు అని చెప్పుదురు. అది ఎట్లు? అతడు పితరులకు ఎట్లు తర్పణం చేసెను? సూతుడు ఇట్లనెను: ఓ సాంసపాయని, మహాత్ముడు బలపుత్రుడు ఎట్లు సూర్యునితోనూ చంద్రునితోనూ సంయోగం చెందెనో అతని ప్రభావం నేను చెప్పెదను. శుక్ల కృష్ణ పక్షములందు అంతఃసారమయుడైన చంద్రుని యొక్క అభివృద్ధిని క్షీణతను గురించి వివరింతును. పితృమంతుని పితృశ్రాద్ధ నిర్ణయం గురించి చంద్రుని నుండి అమృత ప్రాప్తిని పితరులు తర్పణాన్ని గురించి, పితరుల యొక్క దర్శనం గురించి, పితృదర్శనం, కావ్యుల యొక్క దర్శనం, అగ్నిష్వాత్తుల యొక్క సౌమ్యుల యొక్క దర్శనముల గురించి చెప్పెదను. పురూరవుడు స్వపితరులను ఎట్లు తృప్తిపరచెను, వీటినన్నింటిని గురించి పర్వములను గురించి యథాక్రమంగా చెప్పెదను. సూర్యచంద్రుల ఏకనక్షత్రంతో అమావాస్య యందు ఒక రాత్రి ఏకకుండలై నివసింతురు. సూర్యచంద్రులు ఒక్కసారి సమీపమున ఉండుట అమావాస్య నాడు జరుగును. ప్రతి అమావాస్య దినమున పురూరవుడు సూర్యుని చంద్రుని చూచుటకు పోవును. వారిద్దరూ అతనికి మాతామహ పితామహులు. అతడు వారికి నమస్కరించి వారి అనుమతికై నిరీక్షించును. అతడు తన పితృదేవతల కొరకు సోముని నుండి అమృతస్రావం కొరకు వేచి ఉండును. విద్వాంసుడు బలుడు అయిన పురూరవుడు మాసశ్రాద్ధం చెయ్యగోరి సోముని పూజించును. అతడు ద్విలవను కుహుమాత్రను ఈ రెండింటిని విచారించి సినీవాలి ప్రమాణాలను బట్టి సినీవాలిని ఉపాసించి అట్లే కుహుమాత్రుడై కుహు కళను తెలిసి ఉపాసించును. అప్పుడు ఆ కళను ఉపాసించుచున్నవాడై కాలాపేక్ష అయి చూచును. ఆ సుధామృతం మాసతృప్తికై 15 సుధామృత పరిస్రవములతో చంద్రుని నుండి స్రవించుచుండును. తర్వాత కృష్ణపక్ష భుజులైన దేవతల ప్రీతిచే సూర్యకిరణాల దహ్యమానమై వెంటనే స్రవించు సౌమ్య అనగా చంద్ర సంబంధమైన మధురూప సుధామృతంతో ఆ రాజేంద్రుడు అనగా పురూరవుడు నిర్వాత పక్షములలో పైతృక విధి విధానమున దివమున పితరులను తృప్తిపరచెను. అతడు సౌమ్యులు, బర్హిషదులు, కావ్యులు, అగ్నిష్వాతులు మొదలైన పితరులకు తర్పణం చేయును. ఋతం అగ్నిగా చెప్పబడింది. అది ఏ సంవత్సరంగా గ్రహించబడింది. సంవత్సరాల నుండి ఋతువులు పుట్టినవి. ఆవర్తములు ఋతువుల నుండి పుట్టినవి. ఆర్వములు అనగా అర్ధమాసములు. అందుచే పితరులు ఋతువుల బిడ్డలు, ఋతువులు పితామహులు, మాసములు ఆయనముల సంవత్సరముల బిడ్డలు, దేవతలు ప్రపితామహులు, పంచాబ్దముల సమూహం బ్రహ్మ యొక్క బిడ్డలు. సౌమ్యులు చంద్రుని నుండి అనగా సోము నుండి జన్మించిన వారుగా తెలుసుకోవాలి. శుక్రుడు కవి, ఆ శుక్రుని యొక్క సుతులు కావ్యులుగా తెలుసుకోవాలి. ఉపహూతులు దేవతలుగా స్వీకరించబడిరి. సోమజులు సోమపులు స్మరించబడిరి. ఆజ్యము అనగా నెయ్యి, దీన్ని ఆరగించేవారు ఆజ్యపులు. ఆజ్యపులని కావ్యపులుగా గుర్తుపెట్టుకోవాలి. పితరులు మూడు విధాల వారు. వారు మూడు తరగతుల వారు. వారి పేర్లు కావ్యులు, బర్హిషదులు, అగ్నిష్వాతులు. గృహస్థులైన వారు యజ్ఞాలు చేయుదురు. ఋతువులు, బర్హిషదులు, యజ్వలు అనగా యాగములు చేయని వారు కానివారు గృహస్థులు. అగ్నిష్వాతులు, కావ్యులు, అష్టకాపతులు, ఆర్తవులు. ఇక పంచాబ్దముల గురించి తెలుసుకొనము. వానిలో సంవత్సరం అగ్ని, సూర్యుడు పరివత్సరం, సోముడు ఇడ్వత్సరం, వాయువు అనువత్సరం, వారులకు రుద్రుడు వత్సరం. ఈ 5 సంవత్సరాలు యుగమగును. ప్రతి మాసం స్వర్గమున అనగా దివియందు అమృతమును అమావాస్య నాడు పొందు పితరులు, కావ్యులు, ఊష్మవులు, దివాకీర్తులు పురూరవుడు ఉన్నంతకాలం అమృతంతో వారికి తర్పణం చేసెను.
ఆ అమృతం చంద్రుని నుండి ప్రతి మాసం స్రవించును, వారిని ఆనందపరచును. కనుక అదే సోమపాయులకు అమృతం. అందుచేతనే అది సౌమ్యామృతం అనగా చంద్రునికి సంబంధించిన అమృతం అని పిలువబడింది. అదే సుధ, అదే తేనె అనగా మధువు. ఛందస్సులను పిలువబడు 33 దేవతల క్రమంగా చంద్రుని యొక్క 15 కళలు తాగుదురు. ఈ కళలు అంబుమయములు. అర్ధమాసం సుధామృతం తాగి చతుర్దశి యందు దేవతలు వెళ్ళిపోతారు. ఈ విధంగా సర్వదేవతలచే తాగబడి అమావాస్య నాడు చంద్రుడు 15వ భాగమున అంశం మిగలని దశకు చేరును. ఇది సుషుమ్న చే యథాక్రమంగా అమావాస్య యందు ఆప్యాయితమై ఉండును. అంత ద్విలవ కాలం పితృదేవతల సుధామృతమును తాగుదురు. ఒకే కిరణంతో తాగబడి క్షీణతను పొందిన చంద్రుని సూర్యుడు వృద్ధిపరచును. మరలా సోమపాయులు ఆ కళలు తాగుదురు. అన్ని కళలు అనగా అంశములన్నీ త్రాగబడినప్పుడు సూర్యుడు చంద్రుని మరలా వృద్ధిపరచును. రోజు తర్వాత రోజు క్రమంగా చంద్రుని యొక్క కళ సుషుమ్నచే వృద్ధి పొందించబడును. కృష్ణ కళలు తగ్గును, శుక్ల కళలు వృద్ధి పొందించబడును. ఈ విధంగా సూర్యుని యొక్క వీర్యంచే చంద్రుడి యొక్క తనువు వృద్ధి పొందించబడును. ఇట్లా వృద్ధి పొందించబడి పున్నమి నాడు సంపూర్ణ చంద్రమండలం కనిపించును. శుక్లకృష్ణ పక్షాలలో సోముని యొక్క సంసిద్ధి ఇట్టుది. ఈ విధంగా చంద్రుడు పితృవంతుడు అనగా పితృదేవతలతో ఉండవాడు. అతడే ఇద్వత్సరంగా స్మరించబడును. అతడు అమృతం స్రవించి 15 ప్రకాశవంతుడై ఉండును. ఇక పర్వముల సంధులను గురించి చెప్పెదను. ఓం శాంతి శాంతి శాంతి.